ఓం శ్రీమాత్రే నమః. దుర్గమ్మ చల్లని తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవికి మూలమైన తల్లి. ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే చాలు, జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు అన్నీ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా ఆశ్వేజ మాసంలో వచ్చే దేవి శరన్నవరాత్రులలో ఆ దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుంటే చాలు, అన్నీ శుభాలే. ఈ క్రమంలో దేవి నవరాత్రులలో 9వ రోజుకి చేరుకున్నాం. ఈరోజు దుర్గాష్టమి. ప్రతి సంవత్సరం మనం అమ్మవారిని 10 అలంకారాలలో దర్శించుకుంటూ అమ్మవారి పూజనైతే చేసుకుంటూ ఉంటాం. మరి ఈ 2025 సంవత్సరంలో నాలుగో అలంకారం శ్రీ కాత్యాయనీదేవి అలంకారం, ప్రత్యేకమైన అలంకారం చేర్చడం వలన మొత్తం 11 రోజుల పండుగను చేసుకుంటున్నాం. అంటే 11 రోజుల పాటు ఆ అమ్మవారిని పూజించే భాగ్యం మనందరికీ అదృష్టంగా దక్కింది. ఇంతటి అదృష్టమైన నవరాత్రులను మనందరం కూడా వదులుకోకుండా ప్రతి ఒక్కరూ అందరూ కూడా వీలైనన్ని రోజులు అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. లేదా ఏ ఒక్క రోజు పూజించినా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రత్యేకంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి దుర్గాష్టమి. దేవీ నవరాత్రులలో 9వ రోజు ఈరోజు సెప్టెంబర్ 30వ తారీఖు. ఈరోజు అమ్మవారు మనకి దుర్గాదేవి అలంకార రూపంలో దర్శనమిస్తుంది. ఈరోజు దుర్గాష్టమి. ఈరోజు అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో పూజించాలి. అలాగే అమ్మవారు మనకి ఎర్రని రంగు చీరల దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం కదంబం, పులగాన్నం. అమ్మవారికి ఈ విధంగా అయితే పూజన చేసుకోవటం కోసం అన్నీ సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ రోజున మీ దగ్గర పువ్వులు ఎక్కువగా లేనట్లయితే ఇలా అమ్మవారికి పత్తి వస్త్రం కూడా సమర్పించవచ్చండి. చక్కగా అలంకరించవచ్చు. ఇప్పటి వరకు దేవీ నవరాత్రులు పూజ చేయడం కుదరని వారు చివరి 3 రోజులైనా అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. దుర్గాష్టమి, మహర్నవమి, దశమి. అమ్మవారు ఎరుపు రంగు చీరలో ఎంతో అందంగా మనందరినీ కూడా వీక్షిస్తున్నట్లుగా కనిపిస్తున్నారు కదూ. కలశం, అఖండ దీపం లేకుండా అమ్మవారిని సులువుగా ఈ నవరాత్రులలో పూజ ఎలా చేసుకోవాలనే విషయం మీద నేను ప్రతి ఒక్క రోజు పూజా విధానం షేర్ చేస్తూ ఉన్నానండి. ఇక 9వ రోజు దుర్గాష్టమి. ఈ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి పూర్తి విశేష వివరాలతో మీకు ఈ రోజు పూజా విధానం అయితే షేర్ చేయబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల పూజ గురించి ప్రతి ఒక్క విషయం అందరికీ అర్థమవుతుంది. అయితే ఈరోజు దుర్గాష్టమి, అమ్మవారు ఆగ్రహంతో ఉంటారు కాబట్టి ఈరోజు పూజలు ఎక్కువగా వేపమండలు పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారానికి వేపమండలను తగిలించండి. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి ముందు రోజే నేను అమ్మవారి దగ్గర పూజ చేసిన తర్వాత సాయంత్రం వేళ ఇలా కామాక్షి దీపాన్ని అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా పూజ ఎలా చేయాలనే విషయం కూడా తెలియజేస్తాను. ఇంకా కామాక్షి దీపాన్ని అయితే గంధం కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించాను. ఇక పూజలో పెట్టుకోవడానికి సిద్ధం చేసుకున్నాను. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో నవరాత్రులలో జగన్మాతను ఆరాధిస్తారు. శరన్నవరాత్రుల పేరుతో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. నవరాత్రులలో చివరి 3 రోజులకి చేరుకున్నాం. అంటే అమ్మవారిని ఈ నవరాత్రులు ఎవరైతే పూజ చేయడం కుదరలేదో ఈ చివరి 3 రోజులైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడానికి ప్రయత్నించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
నవరాత్రులలో ప్రతిరోజు ఏ విధంగా అయితే పూజను మొదలు పెడుతున్నామో ఆ విధంగానే ముందుగా పూజా స్థలంలో అమ్మవారికి మనం ప్రతిరోజు కూడా నీళ్ళను పెడుతూ ఉంటాము. అలాగే వేపాకులు కొంచెం నీళ్ళల్లో తడిపి పూజా స్థలం అంతా కూడా ప్రోక్షణ చేయాలి. అలాగే ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయాలి. ఇలా చేయటం వలన పూజా స్థలం అంతా కూడా శుద్ధి అవుతుందని ఒక నమ్మకంతో చేస్తూ ఉంటాము. అలాగే కొద్దిగా జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం కూడా చల్లాలి. ఇప్పటి వరకు దేవీ నవరాత్రులలో అమ్మవారి పూజ చేయడం కుదరని వారు ఈ దుర్గాష్టమి వేళ నుంచి 3 రోజులు పూజిద్దాం అనుకున్న వారు ఈ రోజైనా అమ్మవారికి మీరు ముడుపునైతే కట్టవచ్చండి. దుర్గాదేవి అమ్మవారికి శరన్నవరాత్రుల్లో ముడుపు కట్టడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. అలాగే మీరు కోరిన సంకల్పం తప్పకుండా అమ్మవారు తీరుస్తుందని ఒక నమ్మకంతో ఈ ముడుపునైతే కట్టాలి. మరి ముడుపు ఎలా కట్టాలనే విషయాన్ని నేను ముందటి వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఆ పూజా విధానం యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారి ముందు మనం ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తున్నాము. అలాగే దుర్గాష్టమి వేళ అమ్మవారి ముందు ఎర్రటి ఒత్తులతో దీపారాధన, ఎరుపు రంగు అక్షంతలతో అష్టోత్తరము, లేదా ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారికి మాల, ఎరుపు రంగు ఆయిల్ తోటి అమ్మవారికి దీపారాధన చేయటం చాలా మంచిదండి. అలాగే నిమ్మకాయల మాలను కూడా ఈరోజు అమ్మవారికి అలంకరించవచ్చు. అలాగే బంతిపూల మాలను కూడా అమ్మవారికి అలంకరించవచ్చు. బంతిపూలు అమ్మవారికి అలంకరించవచ్చా లేదా అంటే శక్తి స్వరూపమైన దేవీ నవరాత్రుల్లో అమ్మను ఆరాధించే సమయాన బంతిపూలతో మాలగా అలంకరించవచ్చండి. అష్టోత్తరానికైతే బంతిపూలు ఉపయోగించకూడదు. మీకు ప్రతిరోజు పూజా విధానం చెప్తున్నట్లుగానే అమ్మవారు దేవీ నవరాత్రుల్లో ఆగ్రహంతో ఉంటారు. కాబట్టి అమ్మవారికి ప్రతిరోజు కూడా అభిషేకిస్తే చాలా మంచిదండి. దుర్గాష్టమి వేళ ఈరోజు కూడా అమ్మవారికి అభిషేకం అయితే చేయాలి. అయితే మరి ఈరోజు అభిషేకం అనేది ప్రత్యేకంగా అమ్మవారికి ఏ విధంగా చేయాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఇక నవదుర్గలను కూడా పూజలో పెట్టుకున్నాను కదండి. దుర్గాష్టమి వేళ అమ్మవారిని పూజించే సమయాన మీ దగ్గర నవదుర్గలు ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. ముందుగా దీపలక్ష్మి నమస్కరించాలి. దీపాల దగ్గర 2 అక్షంతలు లేదా పువ్వు పెట్టి నమస్కరించుకొని ఆ తర్వాత వినాయకుని పూజించాలి. వినాయకుని పూజ అనంతరము అమ్మవారి పాదాల దగ్గర 2 అక్షంతలు వేసి నమస్కరించుకొని పూజను మొదలు పెట్టుకోవాలి. నేను విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరి ఉన్న కనకదుర్గ అమ్మవారు ఏ ఏ అలంకారాల్లో అయితే దర్శనమిస్తారో ఆయా అలంకారాల ప్రకారంగా పూజ ఎలా చేసుకోవాలి, ఇంట్లో పూజను సులువుగా ఏ విధంగా చేయవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తున్నానండి. నవరాత్రులలో నవరాత్రి దీక్షగా భవానీమాల దీక్షగా తీసుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే వీరు కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. అమ్మవారికి అంత ఇష్టమండి ఎరుపు రంగు అంటే. అయితే దుర్గాష్టమి, మహర్నవమి, దశమి ఈ 3 రోజులు కూడా భవానీమాలను వేసుకోవచ్చండి. ఎందుకంటే చాలామందికి కూడా నవరాత్రులలో పూర్తిగా అమ్మవారి మాలను వేసుకోవడం కుదరకపోవచ్చు. కానీ చివరి 3 రోజులైనా సరే, అంటే దుర్గాష్టమి, మహర్నవమి, దశమి వేళల్లో అయినా సరే భవానీమాలను వేసుకోవచ్చండి.
వినాయకుడిని పూజించిన తర్వాత మంగళహారతులు అవి ఇచ్చి ముందుగా అమ్మవారికి నమస్కరించుకొని ముందుగా శుద్ధమైన జలంతో అమ్మవారిని అభిషేకించాలి. అమ్మవారిని జలంతో అభిషేకించిన తర్వాత ఈరోజు అమ్మవారికి పసుపు ఇంకా కుంకుమ నీళ్లతో అమ్మవారికి అభిషేకం అనేది చేయాలండి. అయితే పసుపు నీళ్లతో కూడా కొంచెం జవ్వాది పౌడర్ చేర్చి అప్పుడు అభిషేకించాలి. అప్పుడు సుగంధభరితమైన మంగళకరమైన జలం అవుతుంది. అసలు అమ్మవారికి అభిషేకం ఎందుకు చేస్తారు? అభిషేకం చేయటం వలన అమ్మవారు శాంతిస్తారు. అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఆగ్రహంతో ఉంటారు కాబట్టి అమ్మవారిని శాంతింప చేయటం కోసం ఈ విధంగా అభిషేకం అనేది చేయాలి. పసుపు నీళ్ళతో అభిషేకించిన తర్వాత కుంకుమ నీళ్ళతో, ఈ కుంకుమలో కూడా కొద్దిగా జవ్వాది పౌడర్ వేయాలి, లేదా పచ్చకర్పూరమైన వేసి అమ్మవారికి ఈ విధంగా అభిషేకం అనేది చేయాలి. ఇలా అభిషేకిస్తున్నంతసేపు కూడా ఓం ధూమ్ దుర్గాయై నమః అంటూ అమ్మవారి ముందు నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారి ముందు అభిషేకం అయితే చేయాలండి. నేను పసుపు ఇంకా కుంకుమ రెండు ఒకేసారి కూడా అమ్మవారికి అభిషేకిస్తున్నాను. చూడడానికి అమ్మవారు ఎంతో అందంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారు మనకిచ్చిన ఈ దర్శనాన్ని చూస్తూ నేను ఎంతసేపు అలానే ఉండిపోయానండి. మీ దగ్గర ఎక్కువగా నిమ్మకాయలు ఉంటే అంటే 5, 9, 11 నిమ్మకాయలు అమ్మవారికి మాలగా వేయవచ్చు. లేదా గుళ్ళో కూడా నిమ్మకాయల మాలను చేసి మీరు గుళ్ళో కూడా అమ్మవారి విగ్రహాలకు మాలగా చేసి ఇవ్వవచ్చండి. అలాగే ఇంట్లో అయినా సరే 3 నిమ్మకాయలు ఉన్నట్లయితే ఒక ప్లేట్లో వేపాకులు అలాగే నిమ్మకాయలు పెట్టుకుని కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారి ముందు ఉంచవచ్చు. అమ్మవారిని శాంతింప చేయడం కోసం నేను ఒక ప్లేట్లో అయితే వేపాకులు వేశాను. అలాగే ఒక గిన్నె కూడా పెట్టుకుని ఈ ఇత్తడి గిన్నె చుట్టూ కూడా ఓంకారం వేశానండి. ఓంకారం వేసిన తర్వాత అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవాలనుకుంటున్నాను. అంటే ఈ గిన్నె నిండా కూడా నేను వేపాకులు వేద్దాం అనుకుంటున్నాను. ఇలా చేసి అమ్మవారిని శాంతింప చేయడం కోసం ఈ విధంగా అయితే నేను పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేదు, అమ్మవారిని అభిషేకిద్దాం అనుకుంటున్నారు. అప్పుడు మీరు మంగళకరమైన జలం ఒక గిన్నెలో కలిపి పెట్టుకొని ఒక పువ్వుతోటి అమ్మవారి పటం మీద ప్రోక్షణ చేయండి. అంటే ఇలా చిలకరించండి. ఇలా చేయటం వలన అమ్మవారిని అభిషేకించినట్టు ఫలితం అయితే లభిస్తుంది. ఈరోజు ఆ కనకదుర్గ అమ్మవారు ఎరుపు రంగు వస్త్రాల్లో మనందరికి కూడా దర్శనమిస్తారు. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి పూజలు ఎక్కువగా ఎరుపు రంగు ఉండేలాగా నేను చూసుకుంటున్నానండి. అలాగే త్రిశూలానికి కూడా కొద్దిగా కుంకుమను ఈ విధంగా దిద్దాను. అలాగే ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన, అమ్మవారి పాదాలు కూడా ఎరుపు పాదాలు పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా కుంకుమ, కొద్దిగా ఆయిల్ వేసి ఎరుపు రంగు ఆయిల్ను కూడా నేను తయారు చేసుకుంటున్నాను. అంటే నువ్వుల నూనె వేయవచ్చండి. నువ్వుల నూనెలో కొద్దిగా ఆయిల్ వేస్తే మీకు చక్కగా ఎరుపు ఆయిల్ అయితే తయారవుతుందండి. అమ్మవారి ముందు ఈ రోజున అష్టదీపాలతో ఈ దుర్గాష్టమి వేళ దీపారాధన చేస్తున్నాను. ఈ దుర్గాష్టమి వేళ ఇంకా ప్రత్యేకంగా పనిముట్ల పూజ లేదా ఆయుధ పూజను చేస్తూ ఉంటారండి. పనిముట్లు అంటే ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు, ఆయనకి తాపీతోనే పని చేస్తూ ఉంటారు కాబట్టి అది ఆయనకి జీవనాధారం. ఆ పనిముట్లు తీసుకువచ్చి ఈ దుర్గాష్టమి వేళ పూజనైతే చేయవచ్చు. ఆ విధంగా ఆయుధ పూజను కూడా చేస్తూ ఉంటారు. అంటే పూర్వంలో రాజులు ఉండేవారు, వారి యుద్ధానికి కత్తులు ఉపయోగించేవారు. ఆ ఆయుధాలను కూడా తీసుకొచ్చి అమ్మవారి ముందు ఉంచి ఆయుధ పూజను చేసేవారు.
ఈ దుర్గాష్టమిని వీరాష్టమి లేదా మహాష్టమి అని కూడా అంటారు. అసలు ఎందుకు ఇలా అమ్మవారిని ఆయుధ పూజ అలాగే లోహంతో పూజ ఎందుకు చేస్తారు అంటే, లోహుడు అనే రాక్షసుడిని దుర్గాదేవి సంహరిస్తే లోహం పుట్టిందని. కాబట్టి లోహాలతో తయారు చేసే పరికరాలను అమ్మవారి ముందు ఉంచి పూజించే ఒక సాంప్రదాయం కూడా మన పెద్దవాళ్ళ నుంచి వస్తుందండి. అలాగే ఇంకా దుర్గా అంటే దుర్గమైనది దుర్గా, దుర్గతులను తొలగించేది దుర్గా. ఈమె దుర్గేయురాలు కనుక దుర్గా అయ్యింది. దుర్గలోని దుర్ అంటే దుఃఖం, దుర్భిక్షం, దుర్వ్యసనం, దారిద్ర్యం మొదలైనవి. గా అంటే నశింపచేసేది అని అర్థం. ఈమె ఆరాధన వల్ల దుష్టశక్తులు, భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా పటాపంచలవుతాయి. కాబట్టి అమ్మవారిని ఈ నవరాత్రులలో మొదటి 3 రోజులు పార్వతీదేవిగాను, తర్వాత 3 రోజులు లక్ష్మీ ఆరాధనతో, చివరి 3 రోజులు సరస్వతీదేవి ఆరాధనతో పూజను ముగిస్తారు. అందుకే దుర్గాష్టమి రోజున దుర్గ సహస్రనామ పారాయణం, దుమ్ అనే బీజాక్షరంతో కలిపి దుర్గాదేవిని పూజిస్తారు. అమ్మవారు అష్టదీపాల మధ్యన ఎంతో అందంగా ముచ్చటగా కనిపిస్తున్నారు కదూ. ఇక అమ్మవారి ముందు శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుతూ ఎరుపు రంగు అక్షింతలతో కానీ, ఎర్రటి పువ్వులతో కానీ లేదా ఎర్రటి కుంకుమతో అమ్మవారి ముందు kumkuma pooja అయితే చెయ్యండి. ఇంకా నవరాత్రులలో దుర్గాష్టమి రోజున సువాసిని పూజ చేయటం చాలా మంచిదండి. అష్టమి రోజున ప్రత్యేకంగా ఈ పూజనైతే చేస్తూ ఉంటారు. ఈ పూజలో ముత్తైదుని అమ్మవారి స్వరూపంగా పూజించి తాంబూలం, కొత్త బట్టలు ఆమెకు సమర్పించి భోజనం అనేది వడ్డిస్తారు. ఇంటి వద్దనే సులువుగా సువాసిని పూజ ఏ విధంగా చేయాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే తెలంగాణ ప్రాంతంలో అయితే బతుకమ్మ పండుగను ఈ రోజున ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. ఇది మహాలయ అమావాస్య రోజున మొదలై అష్టమి రోజున ముగుస్తుంది. గౌరీదేవిని బతుకమ్మగా కొలుస్తారు. భక్తులు అమ్మవారికి కుండలలో అన్నం వండుకొని దానికి కుంకుమ కలిపి భక్తితో అమ్మ ఆలయానికి తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ రోజున బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ఇలా ఆయా ప్రాంతాల ప్రకారంగా పూజలు అయితే అమ్మవారికి చేస్తూ ఉంటారండి. ఏ విధంగా అమ్మవారిని పూజించినా అదంతా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమే. ఆదిశక్తి పరాశక్తి ఆ జగన్మాత యొక్క అనుగ్రహం అందరికీ కావాలండి. అమ్మవారి యొక్క చల్లని చూపు మనందరి మీద ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అమ్మవారికి అయితే అష్టోత్తరం చదివిన తర్వాత దేవి ఖడ్గమాలను చదవండి. ఇవేమీ రానట్లయితే ఓం ధూమ్ దుర్గాయే నమః అంటూ అమ్మవారి ముందు kumkuma pooja చేయండి. ఈరోజు అమ్మవారికి జాకెట్ ముక్క, 2 తమలపాకులు, పళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే వక్క దక్షిణతో సహా అమ్మవారికి అయితే ఈ విధంగా సమర్పించాలి. ఈరోజు అమ్మవారికి పులిహోర, పులగాన్నం, అలాగే కదంబం అనేది అమ్మవారికి నైవేద్యంగా నివేదన చేయాలి. ఇంకా మీ శక్తి కొలది పండ్లు, పాలు ఇవేమైనా సరే నివేదన చేయవచ్చు. పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం, పండ్లు లాంటివి ఇవేమైనా సరే నివేదన చేయవచ్చండి. ఇంకా ఈరోజు అమ్మవారికి ఎక్కువగా ధూపాన్ని అయితే వేయాలండి. ధూపం వేసిన తర్వాత అమ్మవారికి మంగళహారతులు ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చేటప్పుడు నేను ప్లేట్లో కూడా కొద్దిగా వేపాకులు అవి పెట్టుకుని అమ్మవారికి అయితే ఈ రోజున ముద్ద కర్పూరంతో మంగళహారతి ఇస్తున్నాను.
అమ్మవారికి దీపదూప నైవేద్యాలన్నీ సమర్పించి అమ్మవారి ముందు మోకరెళ్ళి నమస్కరించుకుని, అమ్మ తెలిసి తెలియక పూజలో ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించని చెప్పి నమస్కరించుకుని అమ్మవారి ముందు కొద్దిగా కుంకుమ తూసి నుదుటిని పెట్టుకుని 2 అక్షంతలు తల మీద వేసుకుని తలలో పువ్వు పెట్టుకుని నమస్కరించుకోండి. ఈ విధంగా అమ్మవారికి దుర్గాష్టమి వేళ అమ్మవారిని పూజించాలి. ఇలా ఉదయం వేళ సాయంత్రం వేళ సరే అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున అమ్మవారి ముందు తప్పనిసరిగా kumkuma pooja చేయండి. ఉదయం వేళ kumkuma pooja చేసినప్పటికి కూడా సాయంత్రం వేళ కూడా అమ్మవారి ముందు kumkuma pooja అయితే చేయండి. దుర్గాష్టమి ఎంతో శక్తివంతమైన నవరాత్రులు అమ్మవారికి ప్రత్యేకంగా ఈ దుర్గాష్టమి వేళ దుర్గాదేవి అమ్మవారిని ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని ఈ విధంగా అయితే పూజించండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. సుఖాలు వచ్చినప్పుడు సంతోషపడిపోయి కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా కష్టాలు వచ్చినప్పుడు కూడా నిలబడి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అదే జీవితం. అటువంటి యొక్క ధైర్యాన్ని అమ్మవారు తప్పకుండా ఈ నవరాత్రులు పూజ చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీర్వాదం ఇస్తుంది. అలాగే పూజలో పెట్టినటువంటి నిమ్మకాయలను పూజానంతరం దీపం గగనమైన తర్వాత ఆ నిమ్మకాయలకి పసుపు కుంకుమ చేర్చి చక్కగా ఒక సూది దారానికి వేసి కట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి వాహనాలకి కట్టండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ద్వారబంధానికి కూడా కట్టవచ్చండి. ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఆ నిమ్మకాయలు కాపాడుతూ ఉంటుంది. ఆ దుర్గాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, అమ్మవారి యొక్క అపారమైన శక్తి మీ అందరి మీద ఎప్పుడు ప్రసరింప ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.